నమస్తే అండి, welcome to Telugu cooks. ఈరోజు వచ్చేసి నేను టమాటా అండ్ కొత్తిమీర రోటి పచ్చడి ఏ విధంగా చేయాలో చూపిస్తాను. నిన్న మార్కెట్కి వెళ్ళాను, ఫ్రెష్ టమాటాలు దొరికాయి. అదేవిధంగా ఫ్రెష్ కొత్తిమీర. వెంటనే చూడగానే నోరూరిందబ్బా, టమాటా కొత్తిమీర పచ్చడి చేసుకోవాలనిపించింది. వెంటనే ఇంక ఆగుతామా మనం? వేడివేడి అన్నము, టమాటా కొత్తిమీర పచ్చడి, నెయ్యి ఇవన్నీ గుర్తుకొచ్చాయంటే నోట్లో నీళ్లు ఊరిపోతాయి. మరి చెయ్యి ఆగదు, నోరు ఆగదు. ఇంకేం చేద్దాం, వెంటనే చేసేసుకోవటమే. దీనికోసం ముందుగా నేను ఒక బాండీ తీసుకొని దానిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసేసి, మెంతులు దోరగా వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ధనియాలు వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, జీలకర్ర కూడా వేగిన తర్వాత ఆల్రెడీ వేయించిన శనగగుండ్లు ఒక స్పూన్ వేసాను. మీ దగ్గర వేయించినవి లేకపోతే వేయించుకోండి. మెంతులు మాత్రం చాలా ప్రాపర్గా జాగ్రత్తగా వేయించుకోవాలండి. మెంతులు కలర్ మారి కొంచెం చిటపట్లాడుతూ ఎగురుతూ ఉంటాయి. అప్పుడే మన మెంతులు బాగా వేగి మన పచ్చడికి అనేది మంచి సువాసన అయితే ఇస్తాయన్నమాట. వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. బాండీ తీసుకొని దానిలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వేడెక్కిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసి కొంచెం వేయించండి. ఈ వేగిన తర్వాత కారాన్ని మీరు తినే కారాన్ని బట్టి టమాటాలను యాడ్ చేసుకోండి. దీనికైతే ఒక నాలుగు టమాటాలు, నల్ల మిర్చి కదా కారం ఉంటుంది, నాలుగు టమాటాలని మీడియం సైజ్ తీసుకొని ఈ టమాటాలని మనము పొడవుగా కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఈ టమాటాలని మనం ఈ పచ్చిమిర్చి ముక్కలకి యాడ్ చేయాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఈ టమాటా ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి. ఎప్పుడైనా టమాటాలు త్వరగా మగ్గాలి అంటే మూత పెట్టాలి. మధ్య మధ్యలో మూతను తీస్తూ ఈ విధంగా టమాటాలని కలుపుకుంటూ టమాటాలని చక్కగా మగ్గించుకోవాలన్నమాట. ఏ విధంగా అంటే టమాటా నుంచి దాని స్కిన్ కొంచెం విడిపోవాలి, అప్పటి వరకు మగ్గించుకోండి. అప్పటి వరకు మూతను పెడుతూ మధ్య మధ్యలో తీస్తూ టమాటాలని మగ్గించుకోండి. మా టమాటా కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత చింతపండును కూడా తీసి దీంట్లో వేసేసి కలిగి తిప్పండి. ఇప్పుడే చింతపండు వేయటం వల్ల చింతపండు కూడా మెత్తబడి మనం రుబ్బుకునేటప్పుడు సాఫ్ట్గా బాగా నలుగుతుంది అనమాట. చూసారా, టమాటాలు మగ్గిపోయాయి. ఇప్పుడు వచ్చేసి మనం శుభ్రంగా కడిగి నీట్గా కట్ చేసుకున్నటువంటి ఒక గుప్పెడు కొత్తిమీరను అయితే దీనికి యాడ్ చేయాలి. యాడ్ చేసి కొత్తిమీరను బాగా కలిగి తిప్పండి. కలిగి తిప్పి కొత్తిమీర కూడా కొంచెం వేగే వరకు ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మళ్ళీ మూతను పెట్టేసి మగ్గించండి. ఈ చట్నీ కన్సిస్టెన్సీ కోసం మీకు చట్నీ ఏ కన్సిస్టెన్సీ కావాలో ఒక్కసారి మీరు ఆలోచించుకొని, గట్టిగా కావాలి అంటే మరి కొంచెం సేపు మగ్గించి ఆ నీరు కొంచెం ఆవిరైపోయే వరకు వెయిట్ చేయండి. లేదు చట్నీ కొంచెం లూజ్గా కావాలి అనుకుంటే మీరు ఈ టైంలో దీన్ని కట్టేసుకొని చల్లారిన తర్వాత రుబ్బుకోవచ్చు. నేనైతే చట్నీ కొంచెం గట్టిగా రావాలనుకున్నాను, అందుకని కొంచెం అది ఆ టమాటా జ్యూస్ ఒక్కరు ఆవిరయ్యే వరకు వెయిట్ చేశాను అనమాట. అదే బజ్జీలోకి పునుగుల్లోకి అయితే కొంచెం చట్నీ కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. అప్పుడు చట్నీని కొంచెం ఈ టమాటాలో ఉన్న నీరు ఎక్కువ ఆవిరవ్వకుండా ఉండేటట్లు చూసుకొని చట్నీ రుబ్బుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా వేయించుకున్నటువంటి ధనియాలు, జీలకర్ర, పల్లీలు, మెంతులు ఉన్నాయి కదా, వాటిలోకి ఇంకా నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని ఒక్కసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పొడిని అడుగున ఆ జారుని అంటుకొని ఉంటుంది ఈ పొడి అంతా. అది అలా అంటుకోకుండా ఒక చాకు తీసుకొని నీట్గా అలా మధ్యలోకి సర్దుకోండి. లేదంటే మనం టమాటాలు వేసినప్పుడు అది మన టమాటా పచ్చళ్ళలో కలవకుండా ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్ని వేసుకొని మనం వేయించి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చిని ఈ జార్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇప్పుడు ఇవి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు నల్ల మిర్చి వేసాం కాబట్టి మనం అన్ని మిరపకాయలు వేయొద్దండి. ఒక మూడు నాలుగు ముక్కల్ని పక్కన ఉంచుకోండి. పక్కన ఉంచుకొని లాస్ట్లో గ్రైండ్ చేసిన తర్వాత కారాన్ని చెక్ చేసుకొని సరిపోకపోతే ఈ ముక్కల్ని కూడా యాడ్ చేసి ఇంకొకసారి గ్రైండ్ చేయండి. సరిపోయిందంటే అవి ఇంకొద్దు. ఇప్పుడు ఇందులోకి మరికొన్ని ఒక నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసేసి చక్కగా గ్రైండ్ చేసేసుకోండి. చూసారా మన ఈ టమాటా కొత్తిమీర పచ్చడి చూస్తుంటేనే చాలా ఎమ్మి ఎమ్మిగా నోట్లో నీళ్లు ఊరిపోతూ ఉన్నాయి కదా. దీంట్లో వచ్చేసి ఒక్కసారి ఉప్పు, పులుపు చెక్ చేసేసుకొని దీన్ని వచ్చేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అంతే, మన కొత్తిమీర టమాటా చట్నీ చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఈజీగా రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ చట్నీని మనము వేడివేడి అన్నంలో ఒక చుక్క నెయ్యి వేసుకొని తిన్నామంటే అబ్బా వేరే కూరలు మనకి ఎందుకండి, అంత కమ్మగా ఉంటుందన్నమాట. మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మరిన్ని